చేసే అవకాశం ఉంది.
యోసేపు పోతీఫరు దగ్గర చక్కగా పనిచేశాడు.
ఈ నేపథ్యంలోనే హైకోర్టుకి ఆశ్రయించారు మిథున్ రామచంద్ర రెడ్డి. ఉన్న పలంగా ఎవరికంటే అధికారులు చేపట్టిన కార్యక్రమాలు అన్నింటినీ ఎదుర్కోవాలి, తన మీద క్రిమినల్ యాక్ట్ ప్రయోగిస్తున్నారు, తాను తన డెబ్బై ఐదు ఎకరాల డెబ్బై సెంట్ల స్థలం తన సొంత రిజిస్టర్ స్థలం అది అని చెప్పేసి దీని మీద అబ్జెక్షన్ చేయడం ఎంతవరకు సబబు అని చెప్పేసి హైకోర్టును ఆశ్రయించారు.
పోతీఫరు భార్య యోసేపుని దేవునికి వ్యతిరేకముగా పాపము చేయాలని కోరింది. యోసేపు దానికి ఒప్పుకోలేదు. కాబట్టి ఆమె అతని గురించి అబద్ధమాడింది. పోతీఫరు ఆమెను నమ్మాడు మరియు యోసేపు చెరసాలలో వేయబడ్డాడు.
అయితే ప్రభుత్వం హైకోర్టు అంటే రిజిస్టర్డ్ ల్యాండ్ కాకుండా దాదాపు ఏడు ఎనిమిది ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్ల అటవీ శాఖ అటవీ పరిధి భూమిని ఆక్రమించుకున్నారు. అలాంటి భూమిని కొన్ని పర్సన్
చెరసాలలో ఫరో యొక్క ఇద్దరు సేవకులను యోసేపు కలిశాడు.
ఆ మేరకు పిటిషన్ కూడా యథావిధిగా కొనసాగించారు.
వారిద్దరికీ కలలొచ్చాయి.
ఉన్న పరంగా ఏ గారు కుదరదు, అంటే దర్యాప్తు సహకరించాలని చెప్పి పరిగణించారు.
వారి కలలకు అర్థాలను దేవుడు యోసేపుకిచ్చాడు. యోసేపు వివరించిన అర్థాలు నిజమయ్యాయి.
డీజీపీ తాము ఎలాంటి
ఆ ఇద్దరు సేవకులలో పాత్రనందించునవాడు విడుదల చేయబడ్డాడు, రొట్టెనందించువాడు ఉరితీయబడ్డాడు.
హైకోర్టు ఆశ్రయించారు. ఈ స్థలానికి సంబంధించిన చివరిలో పిటిషన్ దాఖలు చేసింది దాదాపు ఎంపీ మిథున్ రెడ్డి, అలాగే ఎమ్మెల్యే పుంగనూరు ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి తమ్ముడు మిథున్ మిథున్ రామచంద్ర సోదరుడు ద్వారకనాథ్ రెడ్డి, అలాగే సోదరుడు భార్య ఇందిరా, వీళ్ళు ముగ్గురు హైకోర్టులో పిటిషన్ వేశారు.
రెండు సంవత్సరాల తరువాత ఫరోకు రెండు కలవరపరిచే కలలొచ్చాయి. పాత్రనందించువాడు యోసేపు తనకు చేసినది జ్ఞాపకము చేసుకుని ఫరోతో జరిగినది చెప్పాడు.
తాము తాము కొనుక్కున్నటువంటి ల్యాండ్ని అధికారులు చేపట్టినటువంటి ఆ ల్యాండ్ను
కాబట్టి ఫరో యోసేపును పిలిపించి తన కలలను వివరించాడు.
వాళ్ళ రిజిస్టర్డ్ ల్యాండ్
ఫరో కలలకు అర్థాన్ని దేవుడు యోసేపుకు తెలియజేశాడు. ఏడు సంవత్సరములు సమృద్ధిగా పంటలు పెరుగుతాయి. అయితే ఆహారాన్ని నిల్వ చేసుకోవాలి, ఎందుకంటే దాని తర్వాత ఏడు సంవత్సరములు కరువు రాబోతుంది అన్నాడు యోసేపు.
ఆ హైకోర్టులో పిటిషన్ ఆ మేరకు
ఫరో యోసేపు జ్ఞానానికి మెచ్చుకున్నాడు. కనుక ఆయన యోసేపును ఆహారాన్ని నిల్వ చేసే పనికి అధికారినిగా చేశాడు. ఫరో కాకుండా ఐగుప్తు దేశమంతటిలో యోసేపు కన్నా శక్తిమంతుడు ఎవ్వరూ లేరు.
కోర్టు ఆదేశాల మేరకు ఇందిరా రామచందర్ని, దాంట్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని, అలాగే
యోసేపు సహోదరులు ఆహారాన్ని కొనడానికి ఐగుప్తుకు వెళ్లారు. వారు యోసేపుకు నమస్కరించారు, కాని అతనిని గుర్తుపట్టలేదు. వారిలో మార్పు కలిగినదని తను చూసినప్పుడు తను ఎవరో వారికి చెప్పాడు.
క్రిమినల్ ప్రొసీడింగ్స్
ఆ సహోదరులు చాలా భయపడ్డారు. యోసేపు వారితో, మీరు నాకు కీడు చేయాలనుకున్నారు, కాని దేవుడు దానిని మంచి కోసము ఉపయోగించాడు. మన కుటుంబము మొత్తాన్ని ఐగుప్తునకు తీసుకొని రండి, మనకు తినడానికి సమృద్ధిగా ఉంటుంది.